Hindu ధర్మ పరిరక్షకుడు శ్రీ ఛత్రపతి శివాజీ మహారాజ్ అని కొనియాడిన ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య ఛత్రపతి శివాజీ జయంతి వేడుకల్లో పాల్గొని ఘన నివాళులు అర్పించారు. హిందూ ధర్మ పరిరక్షణకు పదహారేళ్లకే కత్తిపట్టిన వీరుడు ఛత్రపతి శివాజీ అని ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య పేర్కొన్నారు. గుండాల మండలం రామారం గ్రామంలో ఆలేరు బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షుడు ఇరసరపు యాదగిరి ఏర్పాటు చేసిన ఛత్రపతి శివాజీ విగ్రహాన్ని ఆయన చీఫ్ గెస్టుగా పాల్గొని ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ శివాజీ పోరాట పటిమను యువత ఆదర్శంగా తీసుకోవాలని కోరారు. తల్లిదండ్రులు ఎంతో కష్టపడి చదివిస్తున్నారని, యువత చెడు అలవాట్లకు గురి కాకుండా వారి కలలను నెరవేర్చాలన్నారు. గ్రామ అభివృద్ధిలో యువత కీలక పాత్ర పోషించాలన్నారు. ఎన్నికలప్పుడే రాజకీయాలని, ఎన్నికల సందర్భంగా హామీ ఇచ్చిన విధంగా గ్రామాన్ని దత్తత తీసుకొని ఆదర్శంగా తీర్చిదిద్దుతానని ప్రకటించారు. ప్రతి ఒక్కరికి అందుబాటు ధరలో అత్యాధునిక హంగులతో సర్వాంగ సుందరంగా ఆర్ఆర్ గార్డెన్ ఫంక్షన్ హాల్. మీ ఇంట జరిగే వివాహాలకు, పుట్టినరోజు వేడుకలకు, రాజకీయ పార్టీ కార్యక్రమాలకు, కార్పొరేట్ కాన్ఫరెన్సులకు, విందు వినోదాలకు అద్భుతమైన ప్రదేశం ఆర్ఆర్ గార్డెన్ ఫంక్షన్ హాల్. ఆహ్లాదకరమైన వాతావరణంలో విశాలమైన వివాహ వేదిక, సువిశాల పార్కింగ్ సౌకర్యంతో అందుబాటు ధరలో ఆర్ఆర్ గార్డెన్ ఫంక్షన్ హాల్. మీ ఇంట జరిగే ఏ శుభ కార్యానికైనా అతి తక్కువ ఖర్చుతో గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకునేందుకు అనువైన ప్రదేశం ఆర్ఆర్ గార్డెన్ ఫంక్షన్ హాల్. మా address Aleru to Kolanupaka road, Yadadri Bhuvanagiri జిల్లా. బుకింగ్ కొరకు సంప్రదించాల్సిన phone number eight five double five double nine three four five zero మరియు eight one two five eight four seven four three two.